మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
January ఇరవై నాలుగు శుక్రవారం మేషరాశి వారికి ఒక స్త్రీ వలన జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. అందరికీ స్వాగతం. మేషరాశి వారికి శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈరోజు కొన్ని ముఖ్యమైన వార్తలు అందుకోవచ్చు. పాత కారుకు మంచి ధర లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోవద్దు. మీ పిల్లల పట్ల శ్రద్ధ వహించండి మరియు మీ జీవిత భాగస్వామిని కోపగించకండి. ప్రేమ జీవితంలో మాధుర్యంలో ఉంటుంది. ప్రేమ జీవితంలో మాధుర్యం ఉంటుంది. వ్యాపారంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కోవలసి రావచ్చు. శ్రామిక మహిళలు సృజనాత్మకత పనిలో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారం నుండి భారీ ఆర్థిక లాభాలు ఉండవచ్చు. మీరు మంచి మర్యాద గల వ్యక్తిగా పరిగణించబడతారు. మీరు సహజ ప్రదేశాలను సందర్శించడానికి ఇష్టపడతారు. ఈ రోజు మీరు ఇంతకు ముందు చేసిన కష్టానికి అర్థవంతమైన ఫలితాలు పొందుతారు. ఇంట్లో ఆనందం మరియు శాంతి ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారం అందుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఈ రోజు నగదు కొరతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజు సాయంత్రం మీ తల్లిదండ్రులను భగవంతుని దర్శనానికి తీసుకువెళ్లవచ్చు. మీరు భాగస్వామితో ఏదైనా వ్యాపారం చేసినట్లయితే అది ఈ రోజు మీకు మంచి లాభాలను తెస్తుంది. సామాజిక రంగాల్లో కూడా మీకు గౌరవం పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ రోజు మంచి రోజు అవుతుంది. ఈ రోజు మీ కెరియర్లో అభివృద్ధిని పొందుతారు. ఇది మీకు విజయాన్ని అందించగలదు. నేడు యువకులు తమ కెరీర్లో ఎదుగుదలను పొందవచ్చు. వ్యాపారస్తులకు ఈ రోజు మంచి రోజు అవుతుంది. ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. వాతావరణంలో మార్పు కారణంగా అనారోగ్యానికి గురవుతారు. మీ కుటుంబ సభ్యులు మీ ఇంటికి రావడం వల్ల మీకు ఆనందం కలుగుతుంది, కానీ అది మీ జేబుకు చిల్లు పెడుతుంది. ఎందుకంటే ఈ రోజు మీరు వినోదం కోసం చాలా డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. మేషరాశి వారికి ఈ రోజు ఈ రాశి వారికి చాలా మంచి రోజు అవుతుంది. ఈ రోజు మీరు బయట ఆహారాన్ని మానుకోవాలి, లేకపోతే మీ కడుపు కలత చెందే అవకాశం ఉంది. మీరు చాలా సమస్యలను ఎదుర్కోవచ్చు. వ్యాపారం చేసే వ్యక్తుల గురించి చెప్పాలంటే ఈ రోజు వ్యాపారస్తులకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ వ్యాపారానికి సంబంధించిన పోటీదారులను ఓడించడానికి మీ తెలివితేటలను ఉపయోగించాలి. ఈ రోజు ఈ రాశివారు జ్ఞానం మరియు వివేకంతో కొత్త ఆవిష్కరణలు చేసే రోజుగా ఉంటుంది. దీని కారణంగా మీరు మీ వ్యాపారం కోసం కొన్ని కొత్త ఆవిష్కరణలు చేస్తారు మరియు మీరు ప్రయోజనం పొందుకుంటారు. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే అవసరాన్ని బట్టి మాత్రమే ఖర్చు చేయండి. ప్రాపంచిక సుఖాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పాత స్నేహితులు కలవడం మరియు మాట్లాడడం ఈ రోజు మీ మనసుకు సంతోషాన్ని ఇస్తుంది.
ఉద్యోగస్తులకు ఈరోజు సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. సాయంత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక కార్యక్రమానికి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల అంతా మంచి జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు కొన్ని శుభవార్తలు అందే అవకాశాలు ఉన్నాయి. ఆ స్త్రీ మీకు ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ స్త్రీ మీతోనే ఉంటూ ఒక శక్తిలాగా మీకు అన్ని రకాలుగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. మొత్తానికి ఈ రోజు ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల అంతా మంచి జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు మీ రాశి ఫలాలను ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.